నమస్తే అండి, నేను Rajak. నిన్నటి వరకు ఏమయ్యా పవన్ కళ్యాణ్ కందుకూరు ఇన్సిడెంట్ మీద నువ్వు ఎందుకు స్పందించలేదయ్యా అని చెప్పేసి నిలదీశారు కొంతమంది పెద్దలు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా నిలదీసినటువంటి పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ పెట్టి పొత్తులో పెట్టుకున్నాడు కదా, నిలదీసినారు. అయితే పవన్ కళ్యాణ్ గారు స్పందించి నిన్న మాట్లాడారు. ఎవరితో? లక్ష్మీనాయుడు వైఫ్తో మాట్లాడడం అయితే జరిగింది. దీంతో పవన్ కళ్యాణ్ నువ్వెంత లేటుగా స్పందించడం ఏంటి? నిన్నటి వరకేమో స్పందించలేదన్నారు, తీరా ఈ రోజు స్పందిస్తేనేమో ఇంత లేటుగా ఎందుకు స్పందించా పవన్? ఏంటిది? అతన్ని టార్గెట్ చేయడానికి ఏదో ఒక అంశం మనకు కావాలా? స్పందించలేదు అనేది మీరే. తీరా స్పందించి వాళ్ళకి ఆర్థిక భరోసా కల్పిస్తే, నిన్న బొలిశెట్టి శ్రీనివాస్ గారు వెళ్ళి ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు ఆ కుటుంబానికి. మన హోమ్ మినిస్టర్ గారు వెళ్ళారు, నారాయణ గారు వెళ్ళారు, జనసేన పార్టీ నాయకులు వెళ్ళారు, టీడీపీ పార్టీ నాయకులు వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మాట్లాడారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు, ఆర్థికంగా ఆదుకుంటామని, అన్ని రకాలుగా ప్రభుత్వం మిమ్మల్ని ఆదరిస్తుందని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇంత చేశాక కూడా ఇప్పుడు వీళ్ళు అడిగే మాట ఏంటంటే, ఇంత లేటుగా స్పందిస్తావా పవన్ కళ్యాణ్? ఎంత లేట్? ఆ విషయం జరిగింది, అది బయటకు రావడానికి కొంచెం టైం పట్టింది, పోలీసులు దానికి సంబంధించి చేశారు, ఆ తర్వాత అది ఇంకా పెద్దదైంది, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కొంత పెద్ద పెద్దలు వచ్చి మాట్లాడారు, దాసరాము గారు లాంటి వాళ్ళు. ఈ రోజున కొంతమంది కొన్ని పార్టీలకు సంబంధించినవి మరోసారి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడంలో భాగంగా, కులాల కుంపట్లలో పవన్ కళ్యాణ్ ఇరికిచ్చే దానిలో భాగంగా రాజకీయం చేయడం అయితే జరుగుతుంది. దీన్ని ఏ విధంగా చూడాలి మీరే చెప్పండి. పవన్ కళ్యాణ్ స్పందించిన తీరు కావచ్చు, ఆయన రెస్పాండ్ అయినటువంటి విధానం కావచ్చు, వీళ్ళకి రుచించడం లేదు.